ప్రభునందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు. నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలను. అయినను నా శ్రమలో మీరు పాలు పుచ్చుకొనినది మంచి పని. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, ప్రతి విశ్వాస జీవితము ఒక పందెము లాంటిది. ఒక నడక, ఒక పోరాటము, ఒక ప్రయాణమే. కానీ ఈ పందెములో విజయము సాధించాలి అంటే మన బలముతో కాదు, మనలో మనతో నడిచే క్రీస్తు బలముతోనే అది సాధ్యమవుతుంది. పందెమందు పరిగెత్తువాడు గెలుపును ముందే నమ్ముతాడు. ఆ నమ్మకము లేకపోతే అడుగు వెనకడుగవుతుంది. అలాగే విశ్వాస జీవితంలో సందేహము అనే గాలి మన రెక్కలను కత్తరిస్తుంది. కానీ నన్ను బలపరచువాని యందు నేను సమస్తమును చేయగలను అనే దేవుని వాక్యము మన మనసులో వెలుగులాగా మారుతుంది. యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పదవ వచనములో, నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకొంటిననియు నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరచును, నీకు సహాయము చేయువాడను నేనే, నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందునని దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. మనము చేసిన పొరపాట్ల వల్ల ఆయన కృపచేత తిరిగి పొందగలం. ఎక్కడ పడిపోయామో అక్కడే వారు నిలబడగలరు. ఎందుకంటే మనలో పనిచేసేది మన బలము కాదు, అది దేవుని శక్తి అని గ్రహించాలి. విజయము అంటే ఓటమి లేని జీవితము కాదు. ప్రతి ఓటమి తరువాత లేచి నిలబడే విశ్వాసమే నిజమైన విజయం. దేవుడు మనలను ఓడిపోవడానికి సృష్టించలేదు. ఆయన మనలో విజేతను నిర్మించాడు. క్రీస్తునందలి ఆత్మవిశ్వాసము మనలో ధైర్యాన్ని నింపుతుంది. పరిశుద్ధాత్ముడు మన లోపాలను బలముగా మార్చుతాడు. శరీరము బలహీనమైన ఆత్మ బలపడుతుంది. నిరీక్షణతో ఉన్నవాడు ఓర్పుతో ఎదుగుతాడు.
ప్రార్థనలో మన బలాన్ని పొందుతాం. దేవుని చిత్తములో మన స్థిరతను కనుగొంటాం. ప్రతి సమస్యను ఎదుర్కొన్నప్పుడు ప్రభువు నా పక్షమున ఉన్నాడు అనే ధైర్యము మన అడుగులకు బలము అవుతుంది. ప్రియ సహోదర సహోదరి, నీ బలహీనతను దేవుని చేతుల్లో ఉంచుము. విజయము నీలోని శక్తిలో లేదు గాని ఆయన దానిని బలముగా మలుచును. అది నీలో నివసించే దేవునిలోనే ఉంది. ప్రభువులో నీ బలము ఉన్నప్పుడు బలహీనతకు భయపడవద్దు. నీవు చేయలేనిది ఏదీ లేదు. నీ బలము ముగిసిన చోట దేవుని బలము మొదలవుతుంది. క్రీస్తు నీలో ఉన్నాడు గనుక విజయము నీది అవుతుంది. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.